Hi viewers, good morning, welcome to our channel Punarvika World. మేము మొత్తానికైతే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామండి. మేము పిల్లలు. అసలు హెవీ రెయిన్స్ అండి, కంటిన్యూగా 1 అవర్ నుంచి రెయిన్ పడుతూనే ఉంది. That train కూడా చాలా లేటుగా వచ్చిందండి. మేము ఏసీ కోచ్ బుక్ చేసుకున్నాము. మా పిల్లలైతే అసలు ఇటు అటు తిరుగుతూనే ఉన్నారండి. మా పాప పునర్విక అయితే ఇంకా ఎప్పుడు వెళ్తాం, ఇంకెప్పుడు వెళ్తాం ఊరికని అసలు ఊరికే విసిగిచ్చేసిందండి మా పాప. మేము ఇలా శ్రీ శ్రీ పోలేరమ్మ తల్లి జాతరకి రావడం చాలా సంతోషంగా ఉంది అండి. శ్రీ శ్రీ పోలేరమ్మ తల్లి జాతరకి మేము ఎవ్రీ ఇయర్ కూడా తప్పకుండా వస్తామండి. ఖచ్చితంగా అయితే మేము అమ్మవారిని సందర్శించుకుంటాము. అంత మహిమగల అమ్మవారు ఏ ఏ ఊర్లో ఉన్నా కూడా వెంకటగిరికి ఖచ్చితంగా వస్తారండి ఈ జాతర. అంత మహిమగల అమ్మవారు పోలేరమ్మ తల్లిని ఈ ఇయర్ కనుక మనం ఏదైనా మొక్కు కనుక మొక్కుకుంటే అది తీరిన వెంటనే మనం నెక్స్ట్ ఇయర్ ఆ మొక్కు తీర్చేసేయాలండి. మీరు ఎప్పుడైనా కుదిరినప్పుడు వెంకటగిరి వచ్చినప్పుడు ఖచ్చితంగా.